మహబూబ్ నగర్లో CM Revanth Reddy చేసిన వ్యాఖ్యలకు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ కౌంటర్ ఇచ్చారు. జాతి రంగు గురించి మాట్లాడే హక్కు రేవంత్కు లేదన్నారు. దమ్ముంటే రేవంత్ చేసిన వ్యాఖ్యలపై చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. పాలమూరులో ఏ చౌరస్తాకు రమ్మన్నా రావడానికి తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. రైతులకు ఇచ్చిన హామీలు ఆగస్టు పదిహేను లోపు నెరవేర్చకపోతే రాజీనామా చేస్తారంటూ సవాల్ విసిరారు.
రేపు అరుణమ్మ గెలిస్తే గడీలో ఉన్న వాళ్ళ బంధువులకు మేలైతుంది, పదవులు వచ్చిన ఆమె కుటుంబానికి మేలైతుంది తప్ప పాలమూరికి ఏం న్యాయం జరుగుద్దో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. గతంలో లాగానే ఈ పాలమూరు బిడ్డలు మీ కాళ్ళ కింద చెప్పులుగానో, మీ నెత్తి మీద గొడుగులుగానో, మీ చేతిలో సుర కత్తులుగానో మారి మమ్మల్ని మేము పొడుచుకొని చస్తే మా శవాల మీద మీరు గద్దెనెక్కాలని కలలు కంటుండ్రేమో. మీ జాతకం, మీ రంగు, మీ నీతి, మీ జాతి మేము గుర్తించడం. మిమ్మల్ని పండబెట్టి తొక్కి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పంపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారు.
కేసీఆర్ని తిట్టినట్లుగానే డీకే అరుణమ్మ తిడతా అంటే డీకే అరుణమ్మ చూసుకుంటూ ఊకోదు, పాలమూరు ప్రజలు కూడా చూసుకుంటూ ఊకోరు. గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు. గురువింద నీతి చెప్పకిటి వచ్చి నువ్వేందో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. నా భాగవతం చెప్తాడట ఈయన. నా భాగవతం దమ్ముంది రా, యా చౌరస్తాకు వస్తారా, నేను కూడా వస్తా రా, ఏ చౌరస్తాకు వస్తావు, నీ భాగవతం చెప్తాం, నా భాగవతం చెప్తాం రా. నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు గెలిపించుకుంటానంట వాళ్ళ అభ్యర్థిని. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనా ఇవి? పండబెట్టి తొక్కుతావా నువ్వు? నన్ను పండబెట్టి తొక్కుతావా? రా, ఏడికి వస్తావో చూస్తా కానీ రా, తొక్కుదురా వచ్చి.